गांधर दिशे दी वॉइस लेके अरे भाई अरे काका वाला काका बोल के कहला सर ने को बोला वाला पास चला कल नहीं गए कल को चला के निकल आओ छोटा やっぱりだよね。 ఇంకా నేను కొవరేసాగ చేస్తున్నాను ఈరోజు ఒక టెన్ మినిట్స్ క్రితం మాకు ఒక హండ్రెడ్ కాల్ వచ్చింది సాల్ సెన్ సె సెంటర్లో ఒక మహిళ మీద కత్తితో దాడి అని ఒక హండ్రెడ్ కాల్ వచ్చింది దాని మీద మేము ఇమీడియట్గా స్కీల్కి వచ్చి అటెండ్ అవ్వడం జరిగింది విచారిస్తే ఆ లేడీ వాళ్ళ హస్బెండ్ గారు లైఫ్ సంబాలేసుకొని కొండకిల్లు ఉండరు తర్వాత ఆమె ఇంట్లో ఉండబుద్ధి ఉండటానికి వీలు కాలేదు కాకపోతే ఆ పక్కింట్లో ఇంట్లో ఉన్న ఇంట్లో ఉంటూ ఉంది ఆ పక్కింట్లో ఆయనకి దగ్గర ఒక అతను పనిచేసి అతను అతను వచ్చి వాటర్ కావాలని చెప్పేసి ఆ ఇంటి వానర్ ఎవరో వాటర్ అడుగుతారని చెప్పి వాటర్ అడిగి అయితే ఈ ఇంట్లోకి వాటర్ తీసుకొస్తాను ఈ పిల్ల ఇంట్లోకి వెళ్తానికి ఒక లేడీ ఆయన నుంచి దాడి చేసి ఆమెను కొట్టి చేత్తో కొట్టి పొద్దు కొట్టుకున్నాడని చెప్తుంది అక్కడి నుంచి అతను అరిస్తే ఆమె అరిస్తే పారిపోయాడు దాని మీద విచారించి కేసు గట్టి విచారించి తదుపరి దర్యాప్తు విషయాలు మళ్ళీ తెలియపరుస్తాం అయితే పొరపాటున మీడియాలో కత్తితో దాడి అని వస్తూ ఉంది అది అంత ఫాల్స్ అండి అందరూ దయచేసి దాన్ని ఆపవలసిందిగా కోరుతున్నాం థ్యాంక్ యూ